Good morning, welcome to Gunti Nagaraju srikala. మా నాన్న, మా అమ్మ, నా కొడుకు, మొత్తం ఊరు వాళ్ళు అందరూ యూట్యూబ్, మీ యూట్యూబ్ ఛానల్ కూడా అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఉంది ఫ్రెండ్స్, అది చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా మా ఆమె ఏం వంట చేస్తుంది, ముఖ్యంగా వచ్చిన విషయం ముందు అడుగుదాం.
కూర వండుతున్నా, ములక్కాయ టమాటా. ములక్కాయ టమాటా కూర వండుతున్నా.
ములక్కాయ టమాటా ఫ్రెండ్స్. మా పిన్న వాళ్ళ చెట్టుకు కాసిన ములక్కాయలు కోసకొచ్చి గీరి గీకి మొత్తం కూడా
కూర వండాక మళ్ళీ మొక్కజొన్నలు ఏం చేయాలి.
సాంబార్ చేసిన మరి.
సాంబారు ఏమో టమాటాలు ఉన్నాయి, చేద్దామని చేస్తున్నా.
ఓకే, ఇది విషయం. ఇకపోతే చాలామంది నాకు ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్ ఏనండి, నాకు ఫేస్బుక్ 4 ఫేస్బుక్లు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క దాంట్లో 3,30,000, ఒక దాంట్లో 3 లక్షలు, ఒక దాంట్లో ఇట్లా ఉన్నారు. యూట్యూబ్ 2 ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ 2 ఉన్నాయి, మోజ్ ఒకటి ఉంది. అన్నిట్లలో కూడా లక్ష పైగా ఫాలోవర్స్ ఉన్నారు. మోజ్లో అయితే 1.5 ఉన్నారు. ఓకే, వీళ్ళంతా కూడా నన్ను, నా వీడియోని మెచ్చి నన్ను ఫాలో కొట్టి నన్ను సపోర్ట్ చేస్తూ ఆనంద పడుతూ ఉన్నారు. ఇందులో ప్రతి ఒక్కరు కొంతమంది నాకు ఫోన్ చేసి, నా బంధువులు, నా చుట్టాలు, నా ఫ్రెండ్స్, నా వాళ్ళు, నా వేరే వాళ్ళు ఫోన్ చేసి, అన్నా నీకు వల్గర్ కామెంట్లు వస్తున్నాయి కదా, వల్గర్ కామెంట్లు ఘోరాతి ఘోరంగా వస్తున్నాయి కదా, నువ్వేం ఫీల్ కావా, నువ్వేం ఫీల్ కావా, మేమే చాలా ఫీల్ అవుతున్నాం అన్నా నీకు కామెంట్లు వస్తుంటే ఫేస్బుక్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో, నువ్వెందుకు ఫీల్ కావన్నా అని చాలామంది అడుగుతున్నారు. దీనికి ఆల్రెడీ మీ కాడే సమాధానం ఉంది, మీ ఆత్మసాక్షికి తెలుసు, కానీ తెలవడం వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సోషల్ మీడియా అయినా సరే, మన సమాజంలో అయినా సరే, మనం బాగుపడితే, మనమైనా మీరైనా మీ కుటుంబమైనా బాగుపడితే మన బంధువులే వారటం లేదు, మన ఫ్రెండ్సే వారటం లేదు, మన కుటుంబంలో వాళ్ళే వారటం లేదు, అన్నదమ్ముడు చెల్లెళ్ళే వారటం లేదు. ఇక నేను వీడియోలు చేస్తున్నప్పుడు నాకంటూ ఒక రూపాయి వస్తే, నాకంటూ ఒక పేరు వస్తే బయట ఎక్కడో వాళ్ళు ఎందుకు వారుస్తారు ఫ్రెండ్స్ చెప్పండి? వాళ్ళ కడుపులో మాట మండదా? ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఒక వీడియోకి ఎన్ని కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు వచ్చాయని కాదు, ముఖ్యంగా మనకి ఎంతమంది లైక్ కొట్టారు, మన వ్యూస్ ఎంత వచ్చాయి. చూసే వాళ్ళందరూ లైక్ కొట్టరు, లైక్ కొట్టే వాళ్ళందరూ కామెంట్ పెట్టరు, కామెంట్ పెట్టే వాళ్ళందరూ బ్యాడ్ కామెంట్ పెట్టరు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇంకో విషయం, నేను కామెంట్లు ఆపుకోలేమనా, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళని బ్లాక్ చేసుకోలేమనా, అన్నిట్లలో ఆప్షన్ ఉంది, నేను చేసుకోవచ్చు. కానీ నేను చేసుకోను. ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా నా వాళ్ళే ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు నన్ను టిక్ టాక్ నుంచి కూడా నన్ను ఫాలో అవుతూ నా వీడియోలు చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు ఇంకా గుడ్ కామెంట్ పెట్టేవాళ్ళన్నా వీడియో చూసి అటు ఇటు చూసి లైట్ తీసుకొని ఒక లైక్ కొట్టి మనోడు అది కొద్దిగా చూస్తారు. బ్యాడ్ కామెంట్ పెట్టడం మాత్రం ఎక్కడ తప్పు దొరికిద్దా, అసలు ఈడు ఏడ తప్పు చేస్తాడా, అసలు ఈ డ్యాన్స్ ఏంది, అసలు ఈడేం అని వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి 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 ఎక్కడ తప్పు దొరికిద్దా ఆ తప్పును కామెంట్ పెడతాడు. ఏ వీడియో పెడతాడా, ఎప్పుడు ఏం వీడియో పెడతాడా, ఈ సంగతి చూద్దాం అన్నట్టు. అసలు వీడికి తెలవంది ఏంటంటే నిజమైన సబ్స్క్రైబర్ వీడే నాకు, వీడి వల్లే నాకు 4 రూపాయలు వచ్చాయి. అసలు వాడి సంగతి వాడు తెలవట్లేదు, అయినా పర్వాలేదు, అసలు నిజమైన సబ్స్క్రైబర్ వాడే. కాబట్టి ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్లు పెట్టే నాకు చాలామంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారని మీరేం ఫీల్ కావద్దు, అర్థమవుతుందా? ఎందుకంటే నలుగురు కొడుకులు ఉంటే తల్లిదండ్రులు ఇవాళ రేపు నలుగురు కొడుకులు సమానంగా చూడలేకపోతున్నారు. అలాంటి తల్లిదండ్రులే చూడలేని పక్షంలో ఈ సమాజంలో మేము అందరికి నచ్చిన వీడియోలు చేయాలంటే మా వల్ల కాదు. కొంతమంది కత్తిరబాబుతో డాన్స్ చేయన్నా, ఈ వంటలు బోరు కొడుతుందన్నా అని డైరెక్ట్ కామెంట్ పెడుతున్నారు. కొంతమంది స్వాతి నాయుడు చేయన్నా, కొంతమంది అగ్గిపెట్టమ్మ చదువు చేయన్నా అంటున్నాం. కొంతమంది ఏమో అన్న వాళ్ళంతా వద్దన్న గలీజోళ్ళు కుటుంబ వదిలితే చేయి బాగుంటుంది అంటారు. కొంతమంది ఏమంటారు, అన్న ఇవన్నీ వద్దన్న వ్యవసాయం వీడియోలు చేయన్నా బాగుంటాయి అన్న అంటారు. కొంతమంది ఏమో ఎప్పుడు అయినా సినిమాలలో పోరాదు, నీకు ఆఫర్ రావట్లేదా, జబర్దస్త్లో పోరాదు, ఆఫర్ రావట్లేదా అంటారు. వాళ్ళకి ఏమరక జబర్దస్త్ గురించి, సినిమాల గురించి ఏదో అంటారు. అంటే రకరకాల మైండ్ సెట్లతో రకరకాల ఆలోచనలతో ఉంటారు. అందరికి నచ్చేలా వీడియోలు చేయాలంటే నేను ఏమన్నా దేవుణ్ణా బ్రహ్మానందన్న, నా వల్ల కాదు కదా, మామూలు మనిషిని. అప్పటికి చూడండి, నేను ఒక సెల్లే 7 సంవత్సరాల నుంచి కూడా ఒక సెల్లే, నేనే ఎడిటింగ్, నేనే అన్ని నా వీడియోలో దాదాపు 99% ఎడిటింగ్ ఏం ఉండదు, తీస్తా పెడతా. కానీ ఈ రోజు వరకు కూడా నన్ను అంతమంది నమ్మి నన్ను ఇష్టపడుతున్నారంటే అబ్బా, బయటికి పోతే ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, మా యామ కానీ నేను కానీ ఏ దేవస్థానానికి పోయినా గర్భగుడి దర్శనం, బయటికి పోతే జనమంతా కళ్ళు ఇడు gunti Nagaraju, gunti Nagaraju, gunti Nagaraju, అసలు ఇది ఎవడికి ఎవరిస్తారు ఫ్రెండ్స్? ఇంకో విషయం, బ్యాడ్ కామెంట్ పెడతాడు అంటే నేను కనపడంగానే నా కాడికి వచ్చి ఫోటో దిగుతాడు, ఎంత మంది దిగారో అట్లా. దయచేసి మీరు నాకు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, వల్గర్ కామెంట్లు పెడుతున్నారని మీరు అస్సలు ఫీల్ కావద్దు. వాళ్ళు మనోళ్ళే, వీళ్ళు మనోళ్ళే, గుడ్ కామెంట్ పెట్టేవాళ్ళు మనోళ్ళే, బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు మనోళ్ళే, మర్చిపోవద్దు. ఎన్నోసార్లు చెప్తున్నాను, దయచేసి రియాక్ట్ కావద్దు. ఎందుకు రియాక్ట్ కావాలి ఫ్రెండ్స్? ఎందుకు రియాక్ట్ కావాలి? ఎందుకు తిట్టాలి వాళ్ళని? తిట్టకూడదు. నా వీడియోలు చూస్తున్నారు వాళ్ళు, నన్ను భరాంచుతున్నారు, నా వీడియోలు చూస్తున్నారంటే నా వాళ్ళనే అర్థం, అంతేగా. వాళ్ళకి ఏదో కావాలి, నా నుంచి ఏదో కావాలి, అంటే వ్యవసాయం వీడియోలు కావాలి, వీడికి వేరే వేరే వీడియో, అట్లా రకరకాలుగా అన్నమాట. ఫ్రెండ్స్ దయచేసి తప్పు ఎవరినైనా తప్పు పట్టొద్దు, అంత మన వాళ్ళే, ఓకేనా? చూడు చెయ్యి పట్టుకుని పట్టుకుని చెయ్యి నొప్పులు వేస్తుంది, 8 నిమిషాలు పట్టుకోవాలి మాటల కదా. సరే మా ఏమని అడుగుదాం, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళ గురించి నువ్వేమంటావు, గుడ్ కామెంట్ పెట్టే వాళ్ళ గురించి ఏమంటావు?
గుడ్ కామెంట్ పెట్టేవాళ్ళు మనోళ్ళే, బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు మనోళ్ళే. ఎందుకంటే వాళ్ళు మన వీడియోలు చూస్తున్నారు, వీళ్ళు మన వీడియోలు చూస్తున్నారు కాబట్టి.
ఫ్రెండ్స్ ఒక వీడియోకి 1,00,000 వ్యూస్ వస్తే 2,000 లైక్స్ వస్తాయి, 2,000 3,000 లైక్స్ వస్తాయి, అందులో 300 200 కామెంట్లు వస్తాయి.
కామెంట్లు పెట్టినందుకు కూడా పడము. అసలు మేము కామెంట్లు పట్టించుకునే వాళ్ళం అయితే ఎప్పుడో వీడియోలు మానేయాలి. కామెంట్ కోసం కాదు, కామెంట్లు పెట్టి కూడా ఫన్నీగా ఉండాలి, అవి చూసి సరదాగా నవ్వాలి. కానీ కొన్ని గలీజ్గా పెడుతున్నారు. అది ఎవరిది వాళ్ళకి. ఒక ఫస్ట్ మనం ఒక మనిషిని ఏళ్ళు చూపెడితే నాలుగేళ్ళు మనకే చూపెడతాయి. ఒకరు నాగం చేయాలంటే మనమే ఆగమవుతాం. స్వార్థం కూడా మనిషికి మించిన స్వార్థం ఉండకూడదు. మనిషికి అనేది అన్నీ ఉంటాయి, కానీ స్వార్థం ఎక్కువైనా అది ఎక్కువైనా కూడా ఇప్పుడు నన్ను కొంతమంది అంటున్నారు, వాళ్ళనే వాళ్ళు వాళ్ళని కూడా అంటారు కదా, ఏదన్నా చాటింగ్ కదా అంతెందుకు
ఇవన్నీ ఎట్లంటే ఇవన్నీ ఫ్రెండ్స్ ఇవన్నీ తెలుసు అందరికీ, అందరికి అన్నీ తెలుసు. నేను ఎందుకు వీడియోలు చేస్తున్నా తెలుసు అందరికీ, అన్నీ తెలుసు. కానీ అంతే వాళ్ళ మనస్తత్వం అది. ఇప్పుడు మనం అనకూడదు, వాడు మీరు నాకేం కామెంట్ పెడితే మీకు అది తగిలిద్ది ఇవన్నీ అనకూడదు.
అంటే బాబా కొన్ని కొన్ని కామెంట్లు గలీజ్గా ఉన్నాయి. ఆ గలీజ్గా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి కూడా చెల్లుంది, భార్య ఉంది, తల్లి ఉంది, కూతురు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఉండి
కానీ అనే ముందు చూసుకోవాలి. మనం కూడా ఒకళ్ళు అంటున్నామంటే అది కూడా చూసుకొని అనాలి కొన్ని.
ఇప్పుడు ఇంకో విషయం ఫ్రెండ్స్, మనం ఒక నెగిటివ్గా మాట్లాడుకుందాం ఒక యాంగిల్లో. నేను ఎవరి అకౌంట్లో వీడియోలు పెడుతున్నాను సోషల్ మీడియాలో, నా అకౌంట్లో యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో నా అకౌంట్లో నేను క్రియేట్ చేసుకొని పెడుతున్నాను. మీరు కూడా పెట్టుకోవచ్చు, కానీ నా అకౌంట్లోకి వచ్చి మీరు కామెంట్లు పెడితే అది నేను తిట్టొచ్చు, కానీ నేను తిట్టాను. ఎందుకంటే నాకు మీ వల్ల నాకు రూపాయలు వస్తున్నాయి. నిజం ఇదే, నిజం ఇదే. భరించుతున్నాను అంటే నాకు రూపాయలు వస్తున్నాయి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి ఏం నా నుంచి ఏదో కావాలని ఆశిస్తున్నారు అంతే తప్ప నేను ఇప్పటికే మీరు చూడండి టిక్ టాక్ నుంచి ఇప్పటివరకు నేను ఎవరిని ఏమన్ను, ఎందుకంటే అందరూ నా వాళ్ళే, తిట్టేవాళ్ళు నా వాళ్ళే, పొగిడేవాళ్ళు నా వాళ్ళే. కొంతమంది కొన్ని వీడియోకి బ్యాడ్ కామెంట్లు పెడతారు, కొంతమంది మంచి కామెంట్లు పెడుతుంటారు. ఓకేనా, నేను లైట్ తీసుకుంటాను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే ఒక ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేసి అన్నా నీ ఏం ఫీల్ కావా, చాలా దారుణంగా పెడుతున్నారన్నా అంటే కొంతమంది వాట్సాప్కి డైరెక్ట్ స్క్రీన్ షాట్ ఇచ్చి పెడుతున్నారు. ఫ్రెండ్స్ దయచేసి ఈ సమాజంలో జగన్కి, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి, రోజాకి, పెద్ద పెద్ద నాయకులకి, సినిమా వాళ్ళకి పెడుతున్నారు. మేము అంత ఫ్రెండ్స్ చెప్పండి, సమాజంలో ఒకడు బతికితే వాడలేని సమాజం. అలాంటి సమాజంలో మనం ముందుకు పోవాలంటే ఏం పట్టించుకోవద్దు. కొంతమంది అంటారు చెట్టు పండ్ల చెట్టుకి రాళ్ళ దెబ్బలు, ఏనుగు పోతుంటే కుక్కలు మరుగుతుంటే ఇలాంటివి కూడా పెడుతుంటారు చాలామంది. వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే అందరు నా వాళ్ళే. దయచేసి మీరు పెట్టేవాళ్ళు పెట్టండి, నాకు ఎంత తిట్టినా కూడా మీ ఆశీర్వాదం నాకు కావాలి. ఇంకా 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 పోతే అంత హ్యాపీ. ఇక ఎక్కువ అవుతుంది వీడియో లెంత్, సొల్లు ఎక్కువ అవుతుంది. నన్ను మీ ఫోన్ నెంబర్ ఆడన్నా, నా ఇల్లు ఆడన్నా అంటే గూగుల్ మ్యాప్లో ఇచ్చాను. gunti Nagaraju srikala అని కొడితే, gunti Nagaraju యూట్యూబ్ అని కొడితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా ప్రమోషన్ కావాలన్నా కూడా అక్కడ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. బాయ్.